తలసాని ఇంట్లో బీఆర్ఎస్ నేతల లంచ్ మీటింగ్ దేనికి సంకేతం? ఏం నిర్ణయించారు? ఎలా ముందుకు వెళ్లాలని డిసైడ్ అయ్యారు? అసలు హుటాహుటిన కేటీఆర్ అధ్యక్షతన భేటీ కావాల్సిన అవసరం ఏమొచ్చింది? టార్గెట్ గ్రేటర్తో పాటు మేయర్పై అవిశ్వాసం అన్న ప్రచారం జరుగుతున్నప్పటికీ వాటిలో నిజం ఎంత? మీటింగ్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది?
కార్ పార్టీ స్పీడ్ పెంచింది. అధికార పార్టీని ఎండగట్టేందుకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వాడుకుంటుంది. రైతు ధర్నాలంటుంది. ఎన్నికల హామీలు అమలు ఎక్కడా అంటూ ప్రశ్నిస్తూ ప్రజల్లోకి వెళ్తుంది. గ్రేటర్ పైన గట్టిగానే ఫోకస్ పెట్టింది. రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పావుల్ని కదుపుతోంది. అందులో భాగంగా జీహెచ్ఎంసీ మేయర్ పైన అవిశ్వాసం పెట్టే యోచనలో గులాబీ పార్టీ ఉన్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంట్లో సమావేశమయ్యారు గులాబీ పార్టీ నేతలు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధ్యక్షతన సుమారు రెండు గంటల పాటు కీలక అంశాలపై చర్చించారు. దాంట్లో ప్రధానంగా మేయర్ విజయలక్ష్మిపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని ఆ పార్టీ నేతలు నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. జీహెచ్ఎంసీలో తమకున్న కార్పొరేటర్ల సంఖ్యాబలంతో పాటు అవిశ్వాసం పెట్టేందుకు సంఖ్య ఎంత అవసరమనే కోణంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు చర్చించినట్లు సమాచారం. ఎక్స్ ఆఫ్ సీఓ సభ్యులు మినహా మిగతా సభ్యులు ఎలా సమకూర్చుకోవాలనే అంశంపైన సమావేశంలో సుదీర్ఘంగా చర్చలు జరిగినట్టు తెలుస్తోంది. అంతేకాదు, ప్రభుత్వ పనితీరుపైన మాట్లాడినట్లుగా తెలిపారు తలసాని.
చాలా అంశాలు మాట్లాడినాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పారు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు, ప్రజల ఫీలింగ్ ఏమున్నది, అప్లికేషన్లు ఎన్ని వచ్చినా అవన్నీ రకరకాల అంశాల విషయంలో మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా చూస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ మంచి కార్యక్రమాలు చేసినప్పుడు డెఫినెట్గా సపోర్ట్ చేస్తాం. బట్ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, వాళ్ళకి ఇచ్చిన హామీల విషయంలో వాళ్ళు గీత దాటితే మేము కూడా గీత దాటవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అన్ని అంశాలు కూడా చర్చలు జరిగినాయి.
రెండు వేల ఇరవై డిసెంబర్లో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం భారీగా డివిజన్లు కైవసం చేసుకుంది. బంజారాహిల్స్ డివిజన్ నుంచి కార్పొరేటర్గా ఎన్నికైన విజయలక్ష్మి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత కేకే కుమార్తె కూడా కావడంతో విజయలక్ష్మిని మేయర్ పదవి వరించింది. రెండు వేల ఇరవై మూడు ఏడాది చివర్లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో తెలంగాణ ఓటర్లు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా బీఆర్ఎస్లోని పలువురు ఎమ్మెల్యేలతో పాటు ఆ పార్టీ అగ్రనేతలు సైతం హస్తంగూటికి చేరుకున్నారు. అలా మేయర్ విజయలక్ష్మి కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి హస్తం పార్టీకి చేరారు. సో మేయర్ విజయలక్ష్మిపై అవిశ్వాసం పెట్టేందుకు టీఆర్ఎస్ రెడీ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ ఏడాది చివరకు జీహెచ్ఎంసీ కౌన్సిల్ పదవీకాలం ముగియనుంది. ఈ నేపథ్యంలో మళ్లీ జీహెచ్ఎంసీ ఎన్నికల్ని నిర్వహించాల్సి ఉంటుంది. సో మళ్లీ ప్రజల్లోకి వెళ్లి సత్తా చాటాలని ఓవైపు బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం ఉవ్విళ్లూరుతుంటే, మరోవైపు ఈసారి ప్రభంజనం సృష్టించాలని కాంగ్రెస్ పార్టీ కూడా వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం మూడు డివిజన్లు మాత్రమే గెలుచుకుంది. కానీ రేవంత్ రెడ్డి సీఎం అవడం, పార్టీలోకి వలసల కారణంగా సంఖ్య ఇరవై నాలుగుకి చేరుకుంది. బీఆర్ఎస్ బలం యాభై ఆరు నుంచి నలభై కార్పొరేటర్లకు తగ్గిపోయింది. అలాగే బీజేపీ కూడా నలభై ఆరు నుంచి నలభై ఒకటి పడిపోయింది. మొత్తంగా చూస్తే అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు గ్రేటర్ ఎన్నికలపై గట్టిగానే గురిపెట్టాయి. ఇప్పటి నుంచే వ్యూహాలకు పదును పెట్టాయి. మరి ఏ పార్టీ బలం పెరుగుతుందో, ఎవరిని విజయం వరిస్తుందో చూడాలంటే ఇంకొన్ని నెలలు ఆగాల్సిందే.